ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు, శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. తండ్రి మనందరినీ కూడా ఈ రోజంతా కాచి కాపాడునుగాక. హల్లెలూయా. మంచిది, ఒక పాట విందాం. తండ్రికి మహిమ కలుగునుగాక. ఎందరైతే చివరి దాకా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో వారందరికీ షాలోమ్ అండి. మంచిది, ఒక పాట విందాం. తండ్రికి మహిమ కలుగునుగాక. మెస్సయ్యా బంగారు మెస్సయ్యా, మెస్సయ్యా బంగారు మెస్సయ్యా, మెస్సయ్యా బంగారు మెస్సయ్యా, మెస్సయ్యా బంగారు మెస్సయ్యా. మా కంటి వెలుగై మా వింటి వెలుగై, మా కంటి వెలుగై మా ఇంటి వెలుగై, మమ్ము నడిపించు భారం నీదయ్యా. మెస్సయ్యా బంగారు మెస్సయ్యా, మెస్సయ్యా బంగారు మెస్సయ్యా, మెస్సయ్యా బంగారు మెస్సయ్యా, మెస్సయ్యా బంగారు మెస్సయ్యా. ఎడబాయని నీ, ఎడబాయని నీ కృపలో నడిపించినావు మాయావే. ఎడబాయని నీ కృపలో నడిపించినావా మాయావే. మా తోడు నీడవై మా అండదండవై, మా తోడు నీడవై మా అండదండవై, మమ్ము నడిపించు భారం నీదయ్యా.
మెస్సయ్యా బంగారు మెస్సయ్యా, యాషువా బంగారు యాషువా, మెస్సయ్యా బంగారు మెస్సయ్యా, మెస్సయ్యా బంగారు మెస్సయ్యా. మా తల్లిదండ్రివి నీవేనయ్యా, మాకున్న పెన్నిది నీవెవ్వరు. మా తల్లిదండ్రివి నీవేనయ్యా, నాకున్న పెన్నిది లేరెవ్వరు. మా తోడు నీడగా మా అండదండగా, మా తోడు నీడగా మా అండదండగా, మమ్ము నడిపించు భారం నీదయ్యా. మెస్సయ్యా బంగారు మెస్సయ్యా, మెస్సయ్యా బంగారు మెస్సయ్యా, మెస్సయ్యా బంగారు మెస్సయ్యా, మెస్సయ్యా బంగారు మెస్సయ్యా. మా కంటి వెలుగై మా ఇంటి వెలుగై, మా కంటి వెలుగై మా ఇంటి వెలుగై, మమ్ము నడిపించు భారం నీదయ్యా. మెస్సయ్యా బంగారు మెస్సయ్యా, మెస్సయ్యా బంగారు మెస్సయ్యా, యాషువా బంగారు మెస్సయ్యా, మెస్సయ్యా బంగారు మెస్సయ్యా. ప్రియ సహోదరి సహోదరులకు నా ప్రేమపూర్వకమైన షలోం. శ్రేష్టమైన సమయానికి వచ్చేసాం. తండ్రికే మహిమ కలుగునుగాక. ఈ యొక్క దినము వాక్యాన్ని మనం చదువుదాము. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 7వ వాక్యంలో ఈ రీతిగా రాయబడింది: యావేను నమ్ముకున్నవాడు ధన్యుడు, యావే వానికి ఆశ్రయముగా ఉండును అని ఈ మొదటి భాగం తెలియపరుస్తూ ఉంది. సర్వోన్నతుడు సృష్టికర్త నమ్ముకున్నవాడు ఎంత ధన్యుడు అంటే చాలా ధన్యుడు. ఈ వాగ్దానాలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన నమ్ముకున్న ప్రజలందరూ కూడా చాలా ధన్యత పొందినవారు. నువ్వు మొదటి నమ్ముకున్నవా చివరి నమ్ముకున్నావా కాదు, కానీ నీ బాల్య దినములలోనే యావే తండ్రిని నమ్ముకునుట చాలా సంతోషకరమైనది. కనుక ఆయన నమ్ముకునటమే చాలా ధన్యతని రాయబడింది. ఆ నమ్ముకున్న ప్రజలకు యావే ఏం చేస్తున్నాడు? సృష్టికర్త వారికి ఆశ్రయంగా, అంటే నీడగా, గృహంగా ఉంటాడని లేఖనం సెలవిస్తూ ఉంది. అదే యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 17వ వచనంలో, ఆపద కాలమందు నీవు నా ఆశ్రయము, నాకు ఆధార్యం, నాకు అధైర్యము పుట్టింపకుము అని రాయబడింది. నాకు ఆపద కాలంలో అధైర్యం రాకుండా, వాము ఓడిపోతానేమో భయపడకుండా, అధైర్యం నాలో రాకుండా నాకు ధైర్యమును పుట్టించని ఈ మాట సెలవిస్తూ ఉంది. కనుక యావే నమ్ముకున్నవాడు ధన్యుడు, వానికి యావే ఆశ్రయంగా ఉండునని వాగ్దానం తెలియపరుస్తుంది. కాబట్టి ఆయన నమ్ముకున్న ప్రజలకు ఆయన ఆశ్రయంగా ఉండి నిజంగా వారికి ఏం చేస్తారంటే, నీటి కాలువల దగ్గర ఊట వలె, ఆ ఊటల దగ్గర ఎలాగైతే ఆ చెట్టు నాటబడుతుందో అలాగనే ఆయన నమ్ముకున్న ప్రజలకు అలా ఉంటాడని ఈ లేఖనం సెలవిస్తుంది పిల్లరా. కనుక ఇదిగో అధైర్యం మనకు భయపడినప్పుడుగా, ఇక నాకు ఎవరు లేరు, అధైర్యవంతుడుగాను బలహీనుడుగాను కుంగిపోయినప్పుడు ఆయన నాకు ఆశ్రయంగానున్నాడు, నన్ను బలపరిచిన తండ్రి సర్వోన్నతుడని లేఖనం రాయబడింది వాగ్దానం. కనుక 91వ అధ్యాయం 9వ వచనంలో, యావే నీవే నాకు ఆశ్రయమని, నీవు మహోన్నతుడవైన తండ్రివని నాకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. అంటే ఆయన నివసించే స్థలం ఒకప్పుడు ఇజ్రాయిల్ ప్రజలప్పుడు నిజంగా ఆ ప్రత్యేక గుడారాల్లో నివసించేవాడు. ఇప్పుడు ఆయన మన యొక్క హృదయాలను ఆయన ఏం చేసిన నివాస స్థలముగా చేసుకున్నాడని దావీదు భక్తుడి ద్వారా తెలియపరుస్తూ ఉంది. కనుక మనకి ఆ మహోన్నతుడు నివసించే స్థలము నిజంగా ఆయన మన నివాసంగా చేసుకుని ఉన్నాడని ఈ వాక్య భాగం తెలియపరుస్తుంది. కీర్తనల గ్రంథం 71వ అధ్యాయం 5వ వచనంలో, నీ సృష్టికర్త అయిన యావే తండ్రి నా రక్షణ, నా స్పందనము, నా బాల్య దినముల నుండి నాకు ఆయనే నాకు ఆశ్రయం అంటాడు దావీదు. అంటే నాకు ఎవరు లేరంటే బాల్య దినాల నుండి నా సృష్టికర్త అయిన తండ్రి నాకు ఆశ్రయంగా ఉన్నాడు, ఆయనే సర్వోన్నతుడు, నా నిరీక్షణ, నాకు స్పందన, నా బాల్య దినంలో నా ప్రభువే, నా పరలోకపు యావేనని ఈ వాగ్దానాలు తెలియపరుస్తున్న పిల్లరా. 128వ అధ్యాయం కీర్తన గ్రంథం 128 7వ వచనంలో, యావే నాకు ఆశ్రయము, నా కీడము, నా హృదయము ఆయన యందే నమ్మిక ఉంచి ఉన్నాను గనుక నాకు సహాయము కలుగును, కావున నా హృదయము హర్షిస్తున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుతున్నానని భక్తుడు అంటున్నాడు. కనుక కీర్తనలతోనూ ఆ ఘనమైన తండ్రి నామాన్ని నేను ఘనపరుస్తున్నాను, నాకు ఆయన కీడము కనుక నా హృదయమందు నమ్మిక ఉంచాను కనుక నాకు సహాయము కలుగునని ఈరోజు ఈ వాక్య భాగం తెలియపరుస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆయన నమ్ముకోనండి, ఆయన వెంబడించండి, ఆయన చెప్పిన మాటలు విధేయులు ఉండండి. నిజంగా ఆపద కాలంలో ఆయన నీకు ఆశ్రయంగా ఉండి, ఆయన అధైర్య పుట్టించే సమయంలో ధైర్యాన్ని పుట్టించే వ్యక్తులుగా ఉంటాడని నిజంగా యావే మనల్ని నివాస స్థలంగా చేసుకున్నాడని ఈ లేఖనం రాయబడింది. కనుక అట్టి కృపాధన్యత ఈరోజు ఈ వాగ్దానాలన్నీ కూడా తండ్రి మనందరి జీవితాల్లో నింపి బలపరిచి సహాయం చేయనుగాక. ఈరోజు వివాహ వేడుకలు, పుట్టినరోజులు, గృహ కూడికలు, ఎన్నో శుభకార్యాలు చేసుకుని మీ అందరికీ తండ్రి మనందరినీ ఆశీర్వదించునుగాక. ప్రార్థన. మహాఘనుడైన తండ్రి, అతి పరిశుద్ధుడా, జీవాధిపతి నాయన, ఈరోజు ఎందరైతే ఈ కార్యక్రమాన్ని వీక్షించారో వారిని, వారి పిల్లలను, కుటుంబాలను దీవించి, ఈ చక్కటి పాటలు విన్న బిడ్డలను మీరు తోడై ఉండి, ఆశ్రయంగా ఉండి నాయన, మీరే బంగారంగా, వెండిగా, మీరే కేడెంగా ఉండి నడిపించి సహాయం చేయమని, ఈ రోజంతా కాపాడమని యాషువా మెస్సయ్య గారి నామం ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షలోం అండి. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మరోసారి షలోం తెలియపరచు, అందరికీ తెలియపరచండి. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని యావే తండ్రి.